రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన వర్షాలు, అకాల వర్షాలతోని రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన భాగంగా, అదేవిధంగా మన నిర్మల్ నియోజకవర్గంలో చాలా మటుకు ఈ వర్షాలు కురవడం వల్ల ఇక్కడ ఎంతో అంతరాయం కలిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, విలేజ్ వాళ్ళు కానీ, పంట రైతులు కానీ, వీళ్ళందరూ చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన తర్వాత మన మాజీ మంత్రులు, రాష్ట్ర మాజీ మంత్రులు అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారు చూసి చాలా ఘోరంగా ఉన్నది, అధికారులు సుఖ ఇది ఈరోజు ఇంత వర్షాలు రాత్రి నుంచి కురుస్తూ ఉంటే ఎవరు రావడం లేదని చెప్పి ఆయన గారు బయటకు వెళ్ళి మరి ప్రజలను జాగ్రత్తగా ఉండండి, మేమున్నాం మీ అంటూ ఆయన గారు అలర్ట్ చేసి, మరి అదేవిధంగా అధికారులకు సూచన చేసి మరి మీరు పట్టించుకోండి అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ప్రజలంతా, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, మరి ఇక్కడ నిర్మల్లో ఉన్నటువంటి యూత్, యువజన సంఘ నాయకులు వీళ్ళంతా కలిసి ఎక్కడిదక్కడ అలర్ట్ అయిపోయారు. మండల నాయకులంతా అలర్ట్ అయిపోయి, ఎక్కడిదక్కడ అలర్ట్ అయిపోయి వీరిని, రైతులందరినీ, ప్రజలందరినీ అలర్ట్ చేయడం జరిగింది. మీరైతే చూసారు మీడియా వాళ్ళు. మరి దీనికి కొందరు సోషల్ మీడియాలో ఏమని పెడుతున్నారంటే, ఇతర పార్టీ వాళ్ళు గతంలో కబ్జాలైనాయి కాబట్టి ఈ విధంగా అకాల వర్షాలు అంటారు ఏమన్నంటే, మరియు చెరువులు కుంటలకు ఆ కబ్జాలే కారణం అంటారు. ఈ అకాల వర్షానికి చెరువులు కుంటలకు ఏమైనా సంబంధం ఉన్నదా? కానీ మీ గతంలో ఏదైతే ఎలక్షన్ కంటే ముందు తప్పుడు కూతలు కూసిండ్రో, గెలిచిన వారు కానీ కొందరు ఓడిపోయిన వారు కానీ తప్పుడు కూతలు కూసిండ్రో అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి మీద, మరి ఎక్కడన్నా ఇప్పటికి సంవత్సరం 9 నెలలు అవుతున్నది, ఎక్కడన్నా ఒక్క గుంట భూమి ఎక్కడన్నా కబ్జా చేసిందని చెప్పి మీరు ప్రూఫ్ చేసిండ్రా? ఈ రోజు వరకు సుఖ అదే విధంగా తప్పుడు కూతలు కూస్తున్నారు.